Hello all, welcome back to my channel. Meesho నుండి అయితే కొన్ని శారీస్ తెప్పించుకున్నా అండి. నేను శారీస్ రివ్యూ చేస్తున్నా అన్నమాట. అది కూడా అండర్ బడ్జెట్లో చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి మంచి శారీస్ అన్నమాట. లెనిన్ కాటన్ శారీస్ తీసుకున్నా అండి నేను. వాటి రివ్యూ చేస్తున్నా ఈ వీడియో అయితే ఈరోజు. సో మొత్తం టోటల్గా ఫైవ్ శారీస్ అన్నమాట. ఫస్ట్ శారీ వచ్చేసి హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నమాట. అండర్ బడ్జెట్లో చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. అసలు శారీ ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఎట్లుంటుందో అని డౌట్గానే ఇచ్చిన నేనైతే, కానీ శారీ వచ్చిన తర్వాత షాక్ అయిపోయినా అనమాట నేనైతే. అంత బాగుంది క్వాలిటీ వైజ్ అయితే. ఇట్లా డ్యూయల్ షేడ్లో మంచి టూ టైప్స్ బార్డర్ అనమాట. యాష్ కలర్కి పింక్ ఇంకా ఆరెంజ్ కలర్ బార్డర్స్తో ప్యూర్ కాటన్. ఎంత మెత్తగా ఉందంటే అసలు శారీ. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి క్లాత్ వస్తుందని మీషో నుండి. సో అంత బాగుందనమాట. స్టైల్ చేసిన తర్వాత చూడండి బాగుంది కదా. బ్లౌజ్ ఇంకా పళ్ళు సేమ్ బేబీ పింక్ కలర్లో వచ్చిందనమాట. నేనైతే నా దగ్గర ఉన్న బ్లౌజ్తో పేరప్ చేసిన. సో చాలా కంఫర్టబుల్గా డే అంతా క్యారీ చేసే శారీ అని చెప్పుకోవచ్చు అండి ఇదైతే. నెక్స్ట్ శారీ ఇదండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో లెనిన్ కాటనే. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వచ్చిందనమాట. నేను సాఫ్ట్ క్లాత్ అనుకున్నా ఇది, అంటే షిఫాన్ క్లాత్ అనుకున్నాను, కానీ కాదనమాట. లెనిన్ క్లాత్లో వచ్చింది. జరీ లైన్స్ వచ్చినాయి శారీ మొత్తము. హాఫ్ అండ్ హాఫ్ లంగా ఓని స్టైల్లో వచ్చిందనమాట. పళ్ళు నుంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. కుచ్చులు మొత్తం ప్లెయిన్గా వచ్చింది. పళ్ళుకి టాజిల్స్ కూడా వచ్చినాయి. బ్లౌజ్ విషయానికి వస్తే బ్లూ వచ్చిందనమాట. ప్లెయిన్ కలర్లో రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. స్టైల్ చేసిన తర్వాత చూడండి, లంగా ఓనిగా వేసుకోవాలని కోరుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ కట్టుకుంటే ఆ కోరిక తీరిపోతుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం లంగా ఓని టైప్ శారీస్. అవి కనబడితే అసలు ఆగనమాట, కొనేస్తూనే ఉంటా. నా ఓన్గా కూడా నేను చాలా ప్రిపేర్ చేసుకున్న లంగా ఓని శారీస్ విడివిడిగా తీసుకొచ్చి. సో ఇదనమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇంకో లెనిన్ క్లాత్ అండి. ఇది చిగోరి డిజైన్లో ఇట్లా టై అండ్ డై మోడల్లో వచ్చిందనమాట. నేవీ బ్లూ కలర్కి ఎల్లో ఇంకా వైట్ గ్రీన్ షేడ్స్తోని చిగోరి ప్రింట్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. Under budget, under five hundred రూపీస్లో ఈ శారీ వచ్చిందండి. వర్త్ it అనే చెప్పొచ్చు. డైలీ వేర్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగుంటాయండి ఈ శారీస్. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చూడండి శారీ మొత్తం ఇట్లనే వచ్చేసింది. ప్లెయిన్ ఎల్లో కలర్ కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వచ్చింది అనమాట. స్టైల్ చేసిన తర్వాత చూడండి బాగుంది కదా. సో ఇది శారీ లుక్. నెక్స్ట్ శారీ వచ్చేసి కోరా సిల్క్ శారీ అండి. ప్లెయిన్లో ప్లెయిన్ రెడ్ కోరా సిల్క్ శారీ అనమాట ఇది. నాకు ప్లెయిన్ శారీస్ అంటే కూడా చాలా ఇష్టం అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్తో పేరప్ చేయొచ్చు అనేసి ఈ శారీ అయితే తీసుకున్నా నేను. అది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో.
కాకపోతే ఒక మైనస్ ఏంటంటే కోరా క్లాత్ అంటే కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటుంది కదా. ఇలాంటి శారీస్ అయితే కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, టీనేజ్ అమ్మాయిలకి చాలా బాగుంటాయి స్టైల్ చేసినప్పుడు. సో ట్రాన్స్పరెంట్ ఇష్టపడే వాళ్ళు తీసుకోవచ్చు, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. సో ఫైనల్ లుక్ శారీ కట్టుకున్న తర్వాత ఇట్లుందనమాట. చిన్న జరీ లైన్స్తోని పళ్ళు వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా నేను మీషో నుండే తీసుకున్నా అండి, వెల్వెట్ బ్లౌజ్ అనమాట. అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది. బాగుంది కదా. సో నెక్స్ట్ శారీ వచ్చేసి లెనిన్ కాటన్ శారీ ఇంకోటి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనమాట. ఇది లైట్ లావెండర్ కలర్ శారీ, అది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో తీసుకున్నాను. అసలు బాగుంది, చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. ఇట్లా కట్ వర్క్ వచ్చింది చీర మొత్తము, ఫ్లోరల్ బార్డర్ వచ్చింది అనమాట. దానికి విత్ జరీతో అవుట్లైన్ వచ్చింది, మొత్తము చీర మొత్తం అదే బార్డర్ వచ్చింది. ఇంత ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఇంత వర్క్ వర్త్ it అనే చెప్పచ్చు. ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే ఫ్లోరల్ బ్లౌజ్ వచ్చిందనమాట. చీరలో వచ్చిన బార్డర్ కలర్ ఫ్లవర్స్తో బ్లౌజ్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది, డైలీ వేర్కి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. శారీస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లింక్ ఇస్తానండి నేను, వెళ్ళి చెక్ చేయండి. ఇలా మన ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.